ఒకసారి తప్పు అది తీయండి పక్క. Sir sir sir.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సుపరిపాలన ప్రజలందరికీ కూడా అందిస్తున్నాం. కూటమికి అత్యధిక మెజారిటీనిచ్చి నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమిని గెలిపించిన ప్రజలకి ఏదైతే ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చామో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సుని ఇస్తామని చెప్పి ఆ రోజున సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా చూస్తే మహిళలకు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి అనే ప్రణాళికతో ఈ రోజున ఆగస్టు ఫిఫ్టీన్త్ సాయంత్రం ఐదు గంటల నుంచి మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సుని ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు లాంఛనంగా అమరావతిలో ప్రారంభిస్తారు. అదే విధంగా చూస్తే ఇక్కడ మన రాజానగరం నియోజకవర్గంలో సా ఈ రోజు సాయంత్రం మహిళలందరికీ కూడా గౌరవార్థం అందులోనే శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని అందరికీ ఒక జాకెట్ ముక్క పెట్టి ఆ యొక్క బస్సు ఎక్కే మహిళలందరికీ కూడా ఒక చిరు కానుక ఇవ్వడంతో పాటు ఉచిత బస్సుని ఇక్కడ జెండా ఊపి ఇక్కడ మనకు ఉన్నటువంటి మండల స్థాయి నాయకులు, కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ప్రారంభిస్తారు. మహిళా మూర్తులందరికీ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూటమి తరపున ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చామో ప్రతి మాట నిలబెట్టుకుంటూ వస్తున్నాము. ఆర్థిక విధ్వంసంలో కూడా రాష్ట్రం కొట్టుమిట్లాడే పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీని ఖచ్చితంగా అమలు చేసే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ మహిళలందరికీ కూడా ఉచిత బస్సుని ప్రతి ఒక్కరికి కూడా మీ అవసరాలకు ఉపయోగించుకోవాలని, ఎంతో మహిళమ్మ తల్లులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు కాలేజీలకు వెళ్ళిపోవడం వల్ల, భర్తల పొలాలకు ఉద్యోగాల నుంచి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే బజార్కి వెళ్ళాలన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక హాస్పిటల్లో ఉన్న పేషెంట్ల పలకరింపుకి వెళ్ళాలన్నా, లేకపోతే పుట్టింటికి వెళ్ళాలన్నా, లేకపోతే వాళ్ళకి ఇచ్చిన కూతుర్ల ఇంటికి వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులన్నింటికి అధిగమించడానికి మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేసాం. ఇది సక్రమంగా అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దినోత్సవం సందర్భంగా మరొక స్వతంత్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ కూడా మహిళా మూర్తులకు అందజేస్తూ ఉచిత బస్సును ఇచ్చారు. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క రాజానగర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్వతంత్రాన్ని మనందరం స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తూ ఈ యొక్క రాజానగర నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మనందరం నడిపించుకుంటూ రాజానగర నియోజకవర్గ ప్రజల కష్టాలని ఇబ్బందులు తీర్చుకుంటూ రోజు రోజుకి ముందుకు తీసుకెళ్దామని ఈ స్వతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తెలుసు. ఒకసారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.